Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఏంటి వీడియో చూడగానే బాత్రూమ్ చూపిస్తుందని అనుకుంటున్నారా? ఈ రోజు ఈ వీడియోలో బాత్రూమ్ ని ఎలా క్లీన్ చేయాలి, బాత్రూమ్ లో ఉన్నటువంటి మరకలను ఎలా పోగొట్టాలి, చాలా తక్కువ ఖర్చుతో బాత్రూమ్ ని నీట్ గా క్లీన్ గా ఉంచడం ఎలా అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నా. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఒకవేళ ఆల్రెడీ మాకు bathroom cleaning ప్రాసెస్ తెలుసు అని అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే దయచేసి స్కిప్ చేసేయండి, అంతే తప్ప నెగిటివ్ కామెంట్స్ అయితే చేయొద్దండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఈ బాత్రూమ్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత డర్టీగా ఉందో. దాదాపుగా ఒక టూ వీక్స్ పైన అవుతుందండి దీన్ని క్లీన్ చేసి. ఎందుకంటే ఈ వీడియో చేయాలి అని చెప్పేసి టూ వీక్స్ నుంచి నార్మల్ గా అయితే క్లీన్ చేస్తున్నాను, కానీ మరి అంతా పట్టి పట్టి అలా క్లీన్ చేయడం అయితే లేదు. సో ఈ వీడియో ద్వారా ఎలా క్లీన్ చేయాలి అనే విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవాలని అయితే ఇప్పటి వరకు ఇదైతే ఇలానే ఉంచేసాను. చూసారు కదా స్టార్టింగ్ లో బాత్రూమ్ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ bathroom cleaning కోసం నేనైతే హోమ్ మేడ్ అంటే ఇంట్లోనే ఒక లిక్విడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో ఈ లిక్విడ్ కోసం ఏమేం కావాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాలి, ఈ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. ఈ లిక్విడ్ ని కనుక యూజ్ చేస్తే తప్పనిసరిగా మీకు రిజల్ట్ అనేది చాలా బాగుంటదండి. సో ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు చూస్తేనే మీకు ఈ ప్రాసెస్ అర్థమవుతుంది. కావాలంటే లిక్విడ్ తయారు చేయడం దగ్గర నుంచి cleaning వరకు ప్రతిదీ కూడా మిస్ కాకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఆ బాత్రూమ్ లో చూపిస్తున్నాను కదా, ప్రతి చోట కూడా చాలా మురికి ఎక్కువగా ఉండి అదే విధంగా వాటర్ వల్ల గార పట్టేసినట్టు ఉంటది. ఇవన్నీ కూడా మొండి మరకలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా అదే విధంగా మగ్స్, బకెట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదండి, వీటన్నిటిని కూడా ఎలా క్లీన్ చేయాలి అనేది కూడా మీతో షేర్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి లిక్విడ్ ని ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. దీనికోసం ఒక పెద్ద సైజ్ గిన్నెని తీసుకున్నానండి. దాంట్లో రెండు మగ్స్ వరకు నేను వాటర్ అయితే యాడ్ చేసుకున్నా. రెండు మగ్స్ అయితే నార్మల్ గా బాత్రూమ్ కు సరిపోవండి. సో ప్రాసెస్ అంతా చెప్పడానికి మీ బాత్రూమ్ ఎంత ఉందో దాన్ని బట్టి మీరు ఇంకా మగ్స్ ని యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే వాటర్ ని హీట్ చేయాలండి. దాదాపుగా ఒక ఫైవ్ మినిట్స్ హీట్ చేయాలి. అలా హీట్ చేసిన తర్వాత దీంట్లో ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ నిమ్మ ఉప్పు ఉంటది కదండి, దాన్ని నేను యాడ్ చేసుకున్నా. ఒకవేళ మీ దగ్గర ఉంటే రెండు టేబుల్ స్పూన్ వరకు నిమ్మ ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. అదే విధంగా one tablespoon baking soda అండి. బేకింగ్ సోడా మరకలను పోగొట్టే దాంట్లో పర్ఫెక్ట్ గా పనిచేస్తుంది. సో అందుకని బేకింగ్ సోడాని అయితే నేను వన్ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నా. ఇప్పుడు దీంట్లో సర్ఫ్, మనం ఇంట్లో వాడుకునే అంటే బట్టలకు వాడుకునే సర్ఫ్ టూ టేబుల్ స్పూన్ వరకు సర్ఫ్ అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం యాడ్ చేయవలసింది బ్లీచింగ్ పౌడర్ అండి. నార్మల్ గా బ్లీచింగ్ పౌడర్ తో కడిగిన బాత్రూమ్ అనేది చాలా బాగుంటది. సో కాకపోతే మనకు ఉన్నటువంటి ఆ మరకలన్నీ పోవాలి కాబట్టి ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని ఇందులో యాడ్ చేస్తున్నాం. ఈ బ్లీచింగ్ పౌడర్ ప్యాకెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. ఆ దాన్ని కూడా హాఫ్ బౌల్ నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో హాఫ్ లెమన్ దీంట్లో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అంతటిని కూడా మనము ఒక స్పూన్ తో లేకపోతే ఏదైనా కర్రతో మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఇదంతా కెమికల్ కి సంబంధించింది కాబట్టి ఇంట్లో వాడుకునే వస్తువులు యూజ్ చేస్తే మనకు ప్రాబ్లం అవుతుంది. సో అందుకని వాడంది ఏదన్నా ఉంటే దాంతో పాటు ఇదంతా కూడా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసి ప్రక్కన పెట్టుకోవాలండి. మనము యూజ్ చేసే ఈ ప్రాసెస్ వేడిగా ఉన్నప్పుడే మనం యూజ్ చేస్తే రిజల్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో అందుకని వేడివేడిగా ఉన్నప్పుడే మీరు ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసేయాలి. సో ఈ గిన్నెని బాత్రూంలోకి మనం పట్టుకెళ్ళలేం కదండి. సో అందుకని నేను మగ్గునైతే తీసుకెళ్తున్నాను. ఇది వచ్చేసి స్ప్రే చేసుకునేది. సో స్ప్రే చేసుకునేది ఇవన్నీ నేను ప్రక్కన పెట్టుకుని ముందు బాత్రూంలోకి వెళ్ళి పైన ఉన్నటువంటి బూజు, దుమ్ము ఇవన్నీ కూడా దులిపేస్తున్నాను. ఫస్ట్ అలా దులిపేసుకోవాలండి, ఎందుకంటే మనం వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఆ బూజు అవన్నీ అంటుకుపోయి మనకు రావు. సో అందుకని ఫస్ట్ చీపురుతో ఈ రకంగా బాత్రూమ్ కు ఉన్నటువంటి బూజులు అవన్నీ నేను క్లీన్ చేసేస్తున్నా. ఇలా క్లీన్ చేసి లోపల ఉన్నటువంటి సోప్స్ ఇవన్నీ కూడా మనం ఫస్ట్ బయట పెట్టేసుకోవాలండి. సోప్స్ అవన్నీ క్లీన్ చేసే ప్రాసెస్ ఇది కాదు కాబట్టి ఫస్ట్ అయితే అవన్నీ బయట పెట్టేసుకుని ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ఆ లిక్విడ్ ని బాత్రూమ్ లోకి తీసుకొచ్చాను. ఈ రకంగా తీసుకొచ్చి స్ప్రే చేస్తున్నాను చూసారు కదా. ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే కాళ్లకు స్లిప్పర్స్, చేతికేమో గ్లౌజెస్ తప్పనిసరిగా వేసుకోవాలండి. ఎందుకంటే ఇది కెమికల్ తో మనము ప్రిపేర్ చేసింది కదండి. సో ఒకవేళ మీకు పడకపోతే ఆ మంటలు అనేవి వచ్చేస్తాయి. సో అందుకని తప్పనిసరిగా సేఫ్టీ కోసం ఈ రెండు మీరు ప్రొటెక్షన్ కోసం తీసుకోవాలి. ఇలా స్ప్రే చేయాలండి. అమ్మో బాత్రూమ్ అంతా నేను ఇలా స్ప్రే చేయాలని అనుకుంటే నేను వీడియోలో చూపిస్తున్నాను కదా మగ్గుతో, ఈ రకంగా కూడా చేసుకోవచ్చు. నేనైతే స్ప్రే నాకు కొద్దిగా ఈజీగా అనిపించింది, ఎందుకంటే నేను టూ మగ్స్ వరకే వాటర్ని తీసుకున్నాను కాబట్టి బాత్రూమ్ మొత్తం క్లీన్ అవ్వాలంటే టూ మగ్స్ తో సరిపోదు. సో అందుకని ఆ నేనైతే ఈ రకంగానే చేస్తానండి. మీకు కావాలంటే మగ్గుతో చూపిస్తున్నాను కదా, ఈ రకంగా కూడా మీరు చేసుకోవచ్చు. ఇది అయిపోయిన తర్వాత ఒకవేళ మీకు ఈ వాటర్ సరిపోవనుకుంటే మీరు కావాలంటే బకెట్లోకి సగం వరకు ఈ రకంగా వేడి నీళ్ళు తీసుకుని ఇవన్నీ కూడా కొద్దిగా పెంచుకుంటే చాలండి. అంటే బ్లీచింగ్ పౌడర్ ఒక టూ స్పూన్స్ తీసుకుంటే త్రీ అని, లేదంటే ఫోర్ అని అలా పెంచుకుని ప్రాసెస్ అయితే ఇంతేనండి. ఈ రకంగా చేయడం వల్ల హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ బాత్రూమ్ లో ఉన్నటువంటి మరకలన్నీ తప్పనిసరిగా పోతాయి. ఇది నేను ఇంట్లో చేసి ఆ తర్వాత మీద షేర్ చేయడం అయితే జరిగింది. సో ఈ వీడియో మీకు తప్పనిసరిగా యూజ్ఫుల్ అవుతుంది. మొత్తం బాత్రూమ్ మీకు ఎక్కడైతే మరకలుగా ఉందో బాత్రూమ్ సింక్ లో కావచ్చు, లేకపోతే బకెట్లు, మగ్గు, ఆ లేకపోతే ట్యాప్స్, ఫైనల్ గా డోర్ దగ్గర నుంచి ప్రతిదీ బాత్రూమ్ లో మీరు వాడే ప్రతిదీ మీకు నీట్ గా అవ్వాలి అంటే ఈ లిక్విడ్ చాలా యూజ్ఫుల్ అవుతుందండి. ఫస్ట్ అయితే మొత్తం టోటల్ గా బాత్రూమ్ ఎక్కడైతే మరకలు ఉన్నాయో ప్రతిదీ కూడా నేనైతే ఈ లిక్విడ్ అప్లై చేశానండి. అప్లై చేసి ఒక ట్వంటీ మినిట్స్ లేదంటే కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అని ఇలా ఉంచేయాలి. అలా ఉంచేసిన తర్వాత ఒకసారి బాత్రూమ్ లోకి వెళ్ళి చూస్తున్నాను చూడండి. లిక్విడ్ ఉంచిన తర్వాత మీకు రిజల్ట్ అయితే ఏం కనిపించదు, ఎందుకంటే ఆరిపోతుంది కదా. సో దీని తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలాంటి స్టీల్ పీచ్ కనుక మీ దగ్గర ఉంటే ఇదైనా, లేకపోతే బాత్రూమ్ క్లీన్ చేసే బ్రష్లు ఉంటాయి అదైనా మీ దగ్గర అవైలబుల్ గా ఉంటే దాంతో ఈ రకంగా క్లీన్ చేయాలండి. నిజంగా క్లీన్ చేసే ప్రాసెస్ అయితే కొద్దిగా కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే లిక్విడ్ వేసిన తర్వాత హోమ్ మేడ్ గా మనం ఏం ప్రిపేర్ చేసినా దానికి కొద్దిగా ఎఫర్ట్ అనేది పెట్టాలి. సో అది వేసిన తర్వాత ఈ పీచుతో ఈ రకంగా మనం క్లీన్ చేసుకున్నప్పుడే ఈ లిక్విడ్ వల్ల మనకి యూజెస్ అనేది కనపడతాయండి.
చాలా
చాలా మంది వ్యూస్ కోసం ఇలా వాడితే చాలు మీకు క్లీన్ అయిపోతాయి అంటారు. అదైతే అబద్ధమండి. నేను నిజంగా చెప్తున్నా, హోమ్ మేడ్ లో మనం ఏది యూజ్ చేసినా మనకు మనీ తక్కువ అవుతుంది. కానీ మనం ఎఫర్ట్ పెట్టాలంటే ఇప్పుడు స్ప్రే చేశాను కదండి, స్ప్రే చేసిన తర్వాత ఇలా పీచుతో మనం మొత్తం క్లీన్ చేయాలి. అలా క్లీన్ చేస్తేనే ఇదంతా క్లీన్ అవుతుందండి. సో ఈ ప్రాసెస్ కొద్దిగా కష్టంగా ఉంటది, అయినప్పటికీ మన ఇంట్లో చేసుకునే పనే కాబట్టి ఎలా ఉన్నా ఇష్టంతో చేసుకోవాలి అనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకుని ఈ ప్రాసెస్ అయితే చేయండి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు వేసుకున్న డ్రెస్ కూడా ఈ లిక్విడ్ కనుక పడితే పాడైపోయే అవకాశం ఉంది. ఎందుకంటే బ్లీచింగ్ ఇవన్నీ కూడా డ్రెస్ కలర్ ని చేంజ్ చేసేసి డ్రెస్ పాడైపోయేలా చేస్తాయి. సో మంచి డ్రెస్ కాకుండా వేరే ఎక్కువ వాడని డ్రెస్సు లేదంటే ఇలాంటి వాటికి ఒక సెపరేట్ డ్రెస్ తీసుకుని ఆ డ్రెస్ వేసుకున్న తర్వాత ఈ cleaning ప్రాసెస్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. చూసారు కదా, ప్రతిదీ కూడా నేను ఈ రకంగా పీచుతోనే ఇలా చేశానండి. అలా చేసిన తర్వాత నాకు రిజల్ట్ అనేది వచ్చింది. మీరు కూడా గోడల మీద లేకపోతే డోర్స్ మీద ఇది అప్లై చేసి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ రకంగా క్లీన్ చేస్తే మీకు రిజల్ట్ అనేది తప్పనిసరిగా వస్తది. చూసారు కదండి, డోరు ఇంతకు ముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాను. డోర్ అనేదే కాదు, ప్రతిదీ కూడా ఇంతకు ముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది ప్రతిదీ మీతో షేర్ చేస్తున్నాను చూడండి. సో నాకైతే చిన్నపిల్లలు ఉన్నారు కదా, కొద్దిగా ప్రాసెస్ స్పీడ్ చేయడంలో నాకు ఒకవేళ ఎక్కడైనా మిస్టేక్ ఏదైనా అవ్వచ్చేమో, కానీ మీరు గనక ఇదే ప్రాసెస్ ని పర్ఫెక్ట్ గా చేస్తే తలతల్లాడే బాత్రూమ్ అనేది తప్పనిసరిగా మీరు చూస్తారు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, మురికి అంతా చాలా ఈజీగా పోతుంది. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకొక విషయం మీకు చెప్పడం మర్చిపోయానండి. మేము రెంట్ హౌస్ కి వచ్చామన్నాను కదా, ఇది ఆల్మోస్ట్ వాడడం స్టార్ట్ చేసి ఒక టెన్ ఇయర్స్ అయిందంట. సో అందుకనే అవైతే అసలు పోవట్లేదు. చాలా ట్రై చేశాను కానీ సో నా వరకు నేను ఎంత ఎఫర్ట్ అయితే పెట్టాలో అంతవరకు పెట్టి నేనైతే చాలా క్లీన్ చేశాను. కానీ ఒకవేళ మీరు కొత్తగా వాడే బాత్రూమ్ అయినా లేకపోతే వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి వాడే బాత్రూమ్ అయితే హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. I hope ఈ వీడియో మీద నమ్మకం ఉంటే ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూసినట్లయితే ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి. తప్పనిసరిగా కామెంట్ సెక్షన్ లో నాకు చాలా బాగా వచ్చింది అని కామెంట్ చేస్తారు. చూసారు కదండి, ఒకవేళ మీకు అనిపించవచ్చు లిక్విడ్ కోసం మేము ఎంత కాస్ట్ పెట్టాలని, నార్మల్ గా బ్లీచింగ్ పౌడర్ తో క్లీన్ చేసిన ఇలానే అవుతుందండి. సో మనకు పర్ఫెక్ట్ గా రావాలి కాబట్టి ఇన్ని వాడము. ఒకవేళ మీ దగ్గర ఇవన్నీ లేకపోతే నిమ్మ ఉప్పు తీసుకుని దాంట్లో కొద్దిగా వెనిగర్ తీసుకోవాలండి. నేను బ్లీచింగ్ తీసుకున్నాను కాబట్టి వెనిగర్ ని యాడ్ చేయలేదు. ఆ రెండింటితో కూడా మీరు ఇలా క్లీన్ చేయొచ్చు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఈ వీడియో మీలో చాలా మందికి కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను.
I hope.
ఒకవేళ ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Bye friends.